మా డిమాండ్స్ కోసమే ఈ ట్రైన్ హైజాక్ చేశాం.
What are your demands?
Arrest చేసిన మా నాయకుడిని విడుదల చెయ్యాలి, లేదా మా చేతిలో ఉన్న ప్యాసింజర్స్ అందరినీ కాల్చి పారేస్తాం.
ఎవరు మీ నాయకుడు?
పాకిస్తాన్తో చేతులు కలిపి దేశద్రోహం చేశావని నీ మీద అభియోగం మోపబడింది. హిందూ దేశంలో పుట్టి హైందవ మత సంప్రదాయాన్ని నరనరాలా జీర్ణించుకుని విజయరామరాజుగా పేరు పెట్టుకుని
నో! నా పేరు విజయరామరాజు కాదు అనుకోండి, ముజాహిద్దీన్ మహమ్మద్ రసూల్ అలీ ఖాన్ అనుకోండి, పాకిస్తాన్ కోసం ప్రాణాలు ఇస్తాననుకోండి. నా ఒక్కొక్క వెంట్రుకతో వేర్పాటువాదానికి వేర్లు నాటుతాను, ఖురాను సారాంశాన్ని ప్రపంచవ్యాప్తం చేస్తాను, అల్లా రాజ్యం కోసం ఏమైనా చేస్తాను, లాహోరును భారతదేశపు రాజధానిని చేస్తాను.
దేశద్రోహం తన వృత్తి అని సగర్వంగా చెప్పుకుంటున్న వ్యక్తి మీద కేసుకి ఆర్గ్యుమెంట్స్, పోస్ట్ పోన్మెంట్స్ అనవసరంగా భావించి ఈ కేసు ఇంతటితో ముగిస్తూ విజయరామరాజు అలియాస్ ముజాహిద్దీన్ మొహమ్మద్ రసూల్ అలీ ఖాన్కు దేశధిక్కార నేరానికి ఉరిశిక్ష విధించడమైనది.
गफार भाई, गफार भाई, गफार भाई, ये देखिए।
గఫార్ గఫార్, దేఖ్ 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 గఫార్, దేఖ్ దేఖ్ <laughs> దేఖ్ దేఖ్ గఫార్ క్యా ఖూబ్. <laughs> మీ హిందుస్థాన్ జైళ్ళన్నీ మాకు గెస్ట్ హౌసులతో సమానం. త్వరలోనే పాకిస్తాన్కి వెళ్ళిపోతాం. తిరిగి వచ్చేటప్పుడు మీ చావుని తీసుకొస్తాం. <laughs> Vijayaramaraj. విజయరామరాజుకి ఏం శిక్ష వేశారు?
ఉరిశిక్ష. ఫ్యామిలీని పాకిస్తాన్కి పంపేసి ఐఎస్ఐకి ఆంధ్రాను తాకట్టు పెట్టి మతం మార్చుకుని దేశద్రోహం చేసిన వాడికి పడేది ఉరిశిక్షే.
విజయరామరాజ్, గుండెకాయని భరతఖండంగా మలుచుకున్న మనిషివి. గుడిలో పెట్టుకోవలసిన నీలాంటి వాణ్ణి గుది బండను చేసి కట్టేశారు. ఇంకా నీకిక్కడ ఏం మిగిలింది రామరాజ్? అమ్మే అన్నంలో మన్ను కలిపి పెట్టాక ఇక్కడ ముద్ద దొరుకుతుందని నీకు ఆశ ఉందా? బోలో. నాకున్న దేశభక్తితో నీలాంటి దేశభక్తుడిని చేతులు చాచి ఆహ్వానిస్తున్నాను. గలే మిలాకే హాత్ మిలావో మేరా భాయ్. నాతో చెయ్యి కలుపు, కలిపి పాకిస్తాన్లో కాలు మొప్పు. ఈ రంగుల ముఖం మీద మూడు ముక్కలాటాడిస్తాను.
రేయ్, అమ్మ అన్నంలో మన్ను కలిపి పెట్టినా ఇది నా దేశం మట్టని జున్నులా జుర్రుకుంటూ తింటాన్రా. నువ్వు నా దేశంలోకి వచ్చావంటేనే నా తల్లి గుండె మీద నిలబడున్నావని అల్లాడుతున్నవాణ్ణిరా. నీ దేశాన్ని నాకు రాసిస్తానన్నా నా ఖరీదు కట్టలేవు. నా దేశం గురించి ఒక్కసారి చస్తే 100 సార్లు పుట్టినట్టేనని భావించే భారతీయుణ్ణిరా బేవకు. రేయ్, ఎంతమంది గజనీలు ఘోరీలు మా దేశం మీదకి దండెత్తొచ్చినా హిమాలయ శిఖరాల్లోని ఒక్క ఇంచి మంచును కూడా కరిగించలేకపోయారు. ఒక సీతారామరాజుతోనో ఈ విజయరామరాజుతోనో మా దేశ భద్రత ముడిపడి లేదురా. ఈ దేశపు మట్టి కొద్దిగా జారుతుందన్నా చేయి పట్టి అడ్డుకుంటానికి సైనికుడే కాదురా. పిల్ల జల్ల ఆడ మగ ముసలి ముతక మేం భారతీయులమంటూ రొమ్ము చూపి ముందుకొస్తారా ప్రాణాలు ఇవ్వడానికి. నాకు ఉరిశిక్ష పడితే మీ కళ్ళు పడ్డ నా మాతృదేశానికి దిష్టి బొమ్మననుకొని వేలాడుతాన్రా. కాన్ కోల్కే సున్లే Ghaffar Khan. Hear me to say I am proud to be an Indian. నన్నెవ్వరూ కొనలేరు. ఖబర్దార్.
అంత గొప్పవాడా Vijayaramaraju?
Vijay Ramaraju లాంటి ఒక్క దేశభక్తుడు పాకిస్తాన్లో ఉండుంటే ఈ పాటికి భారతదేశాన్ని బ్రెడ్ ముక్కలా నమిలి పారేసేవాళ్ళం. ఇంత గొప్ప దేశభక్తుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాడని తెలుసుంటే నేను హైదరాబాదులో కాలే పెట్టేవాణ్ణి కాదు. ఈ హిందుస్థాన్ నుంచి మహమ్మదీయుల పవిత్ర నివాసంగా పాకిస్తాన్ అవతరించిన ఇంకా కాశ్మీర్ మనకి అందకుండా పోయింది. जिस देश में गंगा बह रही है उस देश में खून बहना चाहिए. హిందూ మహాసముద్రమంతా హిందువుల రక్తంతో <laughs> నిండాలి. అల్లా ఆజ్ఞగా ఈ ప్రపంచమంతా ఇస్లాం మతం వ్యాపించాలి. అదే మక్సద్గా జిహాద్ సాగించాలి. ఉడుకు నెత్తురు నర నరాలు ఉరుకుతున్న మేరే ముసల్మాన్ భాయ్యో, అల్లా ఆదేశాన్ని అమలు చేయడానికి నాతో చేతులు కలిపే సత్తా మీలో ఎంతమందికి ఉంది? చలో బోలో, ఫిర్ ఏక్ బార్ బోలో, కసమ్ సే. పిరికి వాళ్ళైన 10 మంది బలవంతుల కంటే ధైర్యం ఉన్న ఒక్క బలహీనుడు శక్తివంతుడు. సంజే? ఈ డైనమైట్ పేలుడికి భయపడి పారిపోయిన వాళ్ళు, అల్లాపై విశ్వాసం లేని వాళ్ళు, ప్రాణాలు ఇచ్చిన వాళ్ళు అల్లా దూతలు, ప్రాణాలతో మిగిలిన వాళ్ళు అల్లా సైనికులు. తీవ్రవాదం అంటే తుపాకులు పట్టుకుని తిరగడం కాదురా, తల తీయడం కన్నా ముందు తల ఇవ్వడానికి సిద్ధం కావాలి. మీకు జిహాద్లో జాగా లేదు. జావ్ యహాं సే. <laughs> సబ్బాష్.
సాథియో, జిందగీని జిహాద్గా రాసిచ్చిన మీకు జన్నత్ లభిస్తుంది. రండి, ఇస్లాం స్థాపనకు మన గుండెకాయలు ఇటుకరాళ్లను చేసి అర్పిద్దాం. My dear dynamites, మన టార్గెట్ టచ్ చేయడానికి ముందుగా ఆంధ్రాని అల్లకల్లోలం చెయ్యాలి. అదే జరగాలంటే ముస్లింలకి హిందువులంటే ద్వేషం కలగాలి. 100కి 10 మంది కూడా లేని ముస్లిమ్స్ హిందువుల మీద గెలవాలంటే ముస్లింలకి క్రైస్తవులకి హిందువు ఉమ్మడి శత్రువు కావాలి.
ప్రేమగల యేసు క్రీస్తు ప్రభువా, ఉదయకాలము నీ సన్నిధికి నడిపించిన ప్రతి బిడ్డను బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. నీ ఆరాధన ప్రభువా, నీ నామానికి మహిమకరంగా, మా ఆత్మీయ జీవితాలకు మేలుకరంగా ఉండునట్లు నీ కృప దయచేయమని యేసు క్రీస్తు అతి పరిశుద్ధ నామంలో ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవుని వాక్యాన్ని విందాం. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు.
మీకంటే కుక్కలు నయమయ్యా. 4 మటన్ ముక్కలు పడేస్తే వాసన చూసి అడ్రస్ కనబెడతాయి.
అలాంటప్పుడు ఈ మత కలహాల కేసు కుక్కలకు అప్పగించండి సార్.
అయితే మీ యూనిఫారాలు ఇప్పదీసేసి రాజీనామా చేయండి సార్. మిమ్మల్ని చంపడానికి తీవ్రవాదులు మందు పాత్రలు పెడుతున్నారని తెలుసు, కానీ మసీదుల్లో చర్చిల్లో బాంబులేందండి? అరే, మిట్ట మధ్యాహ్నం మసీదులో బాంబు వేలి సెర్చ్ అనే తెలికి ఆడో చర్చి వేలిపోద్ది. అయినా మసీదుల్లో చర్చిల్లో బాంబులు పెట్టే అవసరం ఎవరుకుంటుంది? హిందువులకి ముస్లిములకి గొడవలు ఎక్కువ జరుగుతున్నాయి కాబట్టి మసీదులో హిందూ మతానికి చెందిన వాళ్లే బాంబు పెట్టుంటారని నా పర్సనల్ ఒపీనియన్.
ఈ మధ్య క్రిస్టియన్లకి హిందువులకి కొన్ని కొన్ని రాష్ట్రాల్లో పడ్డం లేదు. కాబట్టి చర్చిలో కూడా హిందూ మతానికి చెందిన వాళ్లే బాంబులు పెట్టుంటారు. అసలు ఇట్లాంటి చోట గొడవలు జరిగినప్పుడు ఫలానా చోట బాంబు వేరిద్ది అని ముందే కనిపెట్టాలండి. పేలక ముందు కాదు కదా, పేలిన తర్వాత కూడా కనిపెట్టలేకపోతుంది. సిగ్గుపడాలండి. అయ్యా మాకు సిగ్గు లేదు, మా వల్ల కాదు అని చెప్పండి, వాళ్ళ నాలుగు కాళ్ళు పట్టుకుంటాం. పోలేదన్నా చెప్పండి అయ్యా, ఎవడు కాళ్ళు పట్టుకోమంటే.
మమ్మీ ఇది ఫేవరెట్ చూడు.
అబ్బా అవుతుంది, చూసుకోరా.
చూడు మమ్మీ ప్లీజ్.
ఊరికే డిస్టర్బ్ చేయకు.
చూడమంటే ప్లీజ్.
కామ్గా కూర్చో.
మమ్మీ చూడు మమ్మీ.
నాని ఇలా రా, నేను రిపేర్ చేస్తా. Sir please. ఇది
పనిచేస్తుంది, పనిచేస్తుంది. Daddy super. Daddy mummy కొంచెం ఓవర్ చేస్తుంది, షూట్ చేసేస్తా.
షూట్ చేసి పారైనా నీకు ఫ్రెష్ మమ్మీని తీసుకొస్తా.
మేము ట్రై చేస్తే ఫ్రెష్ డాడీ వాడికి దొరుకుతాడు. అయ్యో రామా.
ఎక్కడిగా ఎక్కుతున్నారు?
బస్సులోకి ఎక్కుతున్నాం పద.
ఏంటి ఎక్కేది? ఇది నాన్ స్టాప్ బస్సు.
అంటే ఎక్కడ ఆగదా?
అంత వేటకారం అక్కర్లేదు, ఎండ్ పాయింట్ లాగుద్ది. దిగండి దిగండి.
మేము వెళ్ళేది కూడా ఆ ఎండ్ పాయింట్ కే.
ఇందులో సీటర్స్ కి మాత్రమే, స్టాండింగ్ లేదు.
స్టాండింగ్ అని ఎవడు చెప్పాడమ్మా? నువ్వు పక్కకు వస్తే నీ సీట్లో మేము కూర్చుంటాం.
ఏంటి రుబాబు చేస్తున్నారా?
నువ్వు రూల్స్ మాట్లాడితే తప్పదమ్మా.
తప్పు నాన్న.
ఏంటి నాన్న డైలాగ్ ఎక్కడ ఇస్తే రియాక్షన్ అక్కడ వచ్చింది?
ఏం చెప్పమంటావు నాన్న, కాలుకు దెబ్బ తగిలితే కంట్లో నీళ్లు వస్తాయి కదా, ఇది అంతే.
ఏంటమ్మా ఎక్స్ట్రాలు మాట్లాడుతున్నావు?
నేను మాట్లాడటం కాదు నాన్న, ఎక్స్ట్రాలు చేస్తుంది మీరు.
ఏంట్రోయ్ 10 మంది చుట్టూ ఉండేసరికి హీరో పోజులు ఇస్తున్నావు, ఆవేశపడకుండా కూర్చోవమ్మా.
తప్పకుండా అమ్మా, మిమ్మల్ని దింపాక కూర్చుంటా.
ఛా, అంత దమ్ముందా నీకు?
ఎంత దమ్ముందో కిందకి దిగండి రా, చూపిస్తా.
అమ్మో రామ్ గోపాల్ వర్మ శివ షర్ట్ మాట్లాడుతున్నాడు బాబోయ్.
చైన్ కూడా తీస్తాడేమో భయంగా ఉంది రోయ్.
అమ్మో వచ్చేస్తున్నాడు రోయ్.
చంపేస్తాడు.
కిందకి దిగరా, కిందకి దిగరా, కిందకి దిగరా, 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 తమ్ముడు దిగరా.
రే అబ్బాయిలు, మీకు బస్సు అవసరం లేదు, బస్సు వెనకాల పరిగెత్తండి. Bye bye bye.
వారిని చంపేసేటట్టు బిల్డప్లు ఇచ్చావు కదయ్యా.
అమ్మా
పర్సనాలిటీ చూసి ఫైటింగ్ ఎరగదీస్తావు అనుకున్నాను, బాలేవాడివయ్యా నువ్వు. చూడండి.
ఈ మాత్రం దానికే కాలు ఎగరేయడం ఎందుకు, కటింగ్లు ఇవ్వడం ఎందుకు?
బాంబ్ బ్లాస్ట్ కారణం ఎవరై ఉంటారు?
ఇంకెవరండి, హిందూ తీవ్రవాదులే ఉంటారు. దోషులను పట్టుకుని తొందరలోనే శిక్షిస్తాం.
Thanks sir.
Bullet proof కారేనా?
అవును సార్. సార్, ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ వస్తే మా ఆఫీస్కి ఇన్ఫార్మ్ చేయండి సార్.
అట్లాగే.
తప్పకుండా రాస్తాను సార్.
భాయిజాన్ భాయిజాన్, బ్లాస్టింగ్ కి కారణం హిందూ తీవ్రవాదులని హోమ్ మినిస్టర్ స్టేట్మెంట్ ఇచ్చినాడంట.
ఇన్షాల్లా. చర్చిలో బాంబు పెడితే హిందూస్ మీదకి పోయింది, మసీదులో బాంబు పెట్టిన హిందూస్ మీదకే పోయింది. హోమ్ మినిస్టర్ దేవ సహాయాన్ని కూడా లేపేయండి, ఆ పాపం కూడా హిందూస్కే అంటుకుంటుంది. ఆ తర్వాత టోటల్ ఆంధ్రప్రదేశే మసైపోతుంది. ఇన్షాల్లా.
ఏంటిరా? వామ్మో! నా దగ్గర స్టన్ గన్ ఉందిగా సార్. అయినా సరే తీయమాక.
సైదులు, గన్ ప్లీజ్, గన్ ఇవ్వు.
ఇవ్వద్దు.
సార్ సార్ గన్ ఇప్పించండి సార్, ప్లీజ్ సార్.
నీకోసం గన్నిప్పిస్తే నేనేమైపోవాలా?